హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక healthy salad చూద్దాం. చాలా బాగుంటుంది. ఇది మీల్కి రిప్లేస్మెంట్గా కూడా తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్గా తీసుకోవచ్చు, వీలైతే డిన్నర్గా కూడా తీసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ఏం లేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పల్లీలు అలాగే పెసరపప్పు వన్ అవర్ నానబెట్టి కొద్ది ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. పొట్టు పెసరపప్పు తీసుకున్నాను నేను. అలాగే ఇక్కడ పెరుగు తీసుకున్నానండి. పెరుగుని ఒక టీ వడబోసుకునేది ఉంటుంది కదా, దాంట్లో పెట్టి ఒక one hour half an hour కానీ వన్ అవర్ కానీ అలాగే వదిలేయాలి. అప్పుడు వాటర్ కిందికి వచ్చేస్తాయండి, పైన మనకు మంచి యోగర్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ నేను వెజిటేబుల్స్ తీసుకున్నాను, క్యారెట్ అలాగే దోసకాయ. దీన్ని ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి, దోసకాయ టేస్టే ఉంది కానీ కొంచెం సాఫ్ట్గా ఉంది. అలాగే ఒక ఆనియన్ చిన్నగా చాప్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే ఇందులో ఇంకా బీట్రూట్ అలా యాడ్ చేసుకోవచ్చండి వెజిటేబుల్స్. ఇక్కడ నేను స్పైసీనెస్కి మిరియాలు అలాగే సాల్ట్ తీసుకున్నాను, అంతే. ఇంకా మనం ఏమీ ఎక్కువ వాడమండి ఇక్కడ ఈ రెసిపీలో. ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసుకుందాము ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి. బౌల్లో ముందుగా మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత వెజిటేబుల్స్ ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం, మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు అలాగే బుడ్డలు, అది కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల కార్బోహైడ్రేట్స్ వస్తుందండి మనకి. ఫైబరు, కార్బోహైడ్రేట్ అలాగే ప్రోటీన్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది ఇది రెసిపీ. మన వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే మనకి టమ్మీ కూడా చాలా ఫిల్లింగ్ అనిపిస్తుంది ఇది తిన్నప్పుడు, మనకు చాలాసేపు ఆకలి కూడా అనిపించదు. ఇప్పుడైతే నేను ఇక్కడ మిరియాలు సాల్ట్ ఉంది కదా, ఇవి రెండు మెత్తగా పౌడర్ చేసుకుంటున్నాను. చిన్నగా ఇలా దంచుకొని పౌడర్ చేసుకుంటున్నాను. మనం ఇలా ఫ్రెష్గా మిరియాలు దంచుకుంటే దాంట్లో ఫ్లేవర్ చాలా ఎన్హాన్స్ అవుతుందండి. మీరు ఎప్పుడైనా గమనించండి, మిరియాలు అప్పుడప్పుడుకి దంచుకొని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది రెసిపీస్లో, ఏ రెసిపీలో అయినా కానీ. ఇలా ఈ పౌడర్ వేసేసుకోవాలి. మిరియాల పొడి వేసిన తర్వాత కొంచెం మిక్స్ చేసుకొని ఇందులో మనం ఇందాక స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న యోగర్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల యోగర్ట్ మనకు థిక్గా వస్తుంది, అలాగే పెరుగు చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం, ఈ వాటర్ కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏదైనా చపాతీ పిండి అలా చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటే ఇవి ప్రోటీన్ లాగా ఇది కూడా చాలా మంచిది ఆ వాటర్ కూడా.
ఇలా మిక్స్ చేసుకొని ఇదంతా బాగా తినేయడమే అండి. అంతే, సింపుల్ salad. ఈజీగా మనం ఇక్కడ పెసర పెసరబ్యాళ్ళు పల్లీలు వేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో మనం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ట్రై చేయొచ్చండి. శనగలు వేసుకోవచ్చు, మనకు కావాలంటే కిన్వా వేసుకోవచ్చు. అలా ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్కి తీసుకున్నానండి, లంచ్ రీప్లేస్మెంట్గా తీసుకున్నాను. నాకు ఫిల్లింగ్గా చాలా బాగా అనిపించింది. అసలు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయినా కానీ ఇంకేం ఆకలి అనిపించదు. టేస్ట్ కూడా చాలా బాగుందండి, ఫ్రెష్గా అనిపిస్తుంది అసలుకి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు ఇంకా ఏవైనా ఇలాంటి హెల్తీ రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను.
అందరూ హెల్తీగా చేసుకొని హ్యాపీగా ఉండండి. Thanks for watching.